రాష్ట్ర వ్యాప్తంగా మహిళా సంఘాలకు రైస్ మిల్ ఇవ్వాలనేది పరిశీలనలో ఉందని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. సిద్దిపేట జిల్లా కోహెడ మండలం శనిగరంలో అధునాతన ప్యాడీ క్లీనర్ అండ్ డ్రయ్యర్ యంత్రాన్ని ప్రారంభించారు. ధాన్యం తరలింపునకు వాహనాల ఇబ్బంది లేకుండా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. వరి ధాన్యం కొనుగోలు ఎక్కువ ఉన్న ప్రాంతాల్లో ఈ యంత్రాలు అందిస్తున్నామని వెల్లడించారు. అనంతరం హుస్నాబాద్లో ఈ నెల పన్నెండు నుంచి జరగనున్న ఎల్లమ్మ జాతర ఏర్పాట్లపై అధికారులతో సమీక్ష నిర్వహించారు. త్వరలోనే కమిటీ వేస్తామని, ఉత్సవాలకు సంబంధించి అన్ని ఏర్పాట్లు త్వరగా పూర్తి చేయాలని సూచించారు. ప్రజలందరూ ఉత్సవాల్లో పాల్గొని అమ్మవారి ఆశీర్వాదం తీసుకోవాలని సూచించారు.
గారి సందర్భంగా ఎక్కడెక్కడైతే హైయెస్ట్ ప్రొక్యూర్మెంట్ ఉందో దానికి సంబంధించినటువంటి ఫెసిలిటీ క్రియేట్ చేయాలని చెప్పి కోరుతా ఉన్నా. శనిగారం ప్రాజెక్టు కింద ఉంటుంది కాబట్టి కొంత ప్యాడీ బాగా డిపెండెన్స్, ప్యాడీ ప్రొక్యూర్మెంట్ ఎక్కువ ఉంటుంది. వాళ్ళు కూడా ప్రాజెక్టుకు సంబంధించిన ఆ కాలువలు కొంత డిసిల్టేషన్, ఆ కాలువ పూడికలు తీయమని కోరుతా ఉన్నా. తప్పకుండా ఇరిగేషన్ అధికారుల దృష్టికి తెచ్చి వాటిని ఆదేశించి, అదేవిధంగా ఇప్పుడే బస్సు కూడా ఒకటి అడిగినారు. తప్పకుండా డిఎం సిద్దిపేట గారికి నేను కూడా మిమ్మల్ని జేసీ గారు మాట్లాడాను, వీళ్ళ కోరిక రిప్రజెంటేషన్ పంపిస్తాను. నేను కూడా మా ఆఫీస్ ఆర్టీసీ ఓఎస్డీకి చెప్తాను, బస్సు కూడా స్టార్ట్ చేస్తాను.